ములుగు జిల్లా పేరును మార్చాలని గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి ప్రజలు పెద్ద ఎత్తున వినతులు ఇచ్చినా వాటిని ప్రభుత్వం పట్టించుకోలేదు. కానీ ప్రస్తుతం ప్రభుత్వంలోని మంత్రి సీతక్క చొరవతో జిల్లా పేరును మార్చనున్నారు. ఈ ప్రక్రియలో కీలకంగా ముందడుగు పడింది. ఇందుకుగాను జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి తాజాగా సర్క్యులర్ జారీ చేశారు. ఈ జారీని అనుసరించి జిల్లాలోని ప్రతి గ్రామ పంచాయతీ నుంచి అభిప్రాయాలను తీసుకోనున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా S6 ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
ములుగు జిల్లా పేరును మార్పు చేసేందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అయితే కసరత్తు చేస్తుంది. ఇప్పటికే ఇటు ములుగు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో అయితే ఇటు ములుగు జిల్లా పేరును మార్పు చేసి సమ్మక్క సారలమ్మ జిల్లాగా నామకరణం చేసేందుకైతే ఇప్పటికే ఇటు అధికారులు అయితే ముందుకు వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఇటు ఏదైతే ఇటు ములుగు జిల్లా మార్పు సంబంధించి కూడా ఇప్పటికే ప్రజల నుండి కూడా ప్రజాభిప్రాయ సేకరణ తీసుకునేందుకు కూడా ఒక జీవో సర్క్యులర్ను జారీ చేసింది జిల్లా కలెక్టర్. అయితే నేటి నుంచి కూడా ప్రతి గ్రామ సభల ద్వారా ఇటు ములుగు జిల్లా పేరును మార్చేందుకు ఇటు ప్రజల నుండి ప్రజాభిప్రాయ సేకరణ తీసుకునేందుకు నేటి నుండి కూడా ప్రతి గ్రామంలో కూడా గ్రామ సభలు నిర్వహించేందుకు ఇప్పటికే జిల్లా కలెక్టర్ అయితే ఒక జీవో సర్క్యులర్ని అయితే జారీ చేసిన పరిస్థితి కనబడుతుంది. గత కొద్ది సంవత్సరాల నుండి కూడా ఇటు ములుగు జిల్లాను పేరును మార్పు చేయాలి, ములుగు జిల్లాకు సమ్మక్క సారలమ్మ జిల్లాగా నామకరణం చేయాలంటూ కూడా గత కొద్ది రోజుల నుంచి కూడా ఇటు ప్రజా సంఘాల నేతల నుంచి కూడా ఒక డిమాండ్ ఉన్న పరిస్థితి అయితే ఇటు ములుగు జిల్లాలో ఉంది. అయితే ఇప్పటికే ఇటు కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా గతంలో నేతలు కూడా ఇటు సమ్మక్క సారలమ్మ జిల్లాగా ములుగు జిల్లాను నామకరణం చేయాలంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా మాట్లాడిన నేపథ్యం కావచ్చు, ఇటు ప్రజా సంఘాల నేతలు కూడా ములుగు జిల్లాను సమ్మక్క సారలమ్మ జిల్లాగా నామకరణం చేయాలంటూ కూడా వస్తున్న డిమాండ్ నేపథ్యంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అయితే ములుగు జిల్లాను పేరును మార్పు చేసేందుకు కూడా ప్రభుత్వం అయితే ఆలోచిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అందులో భాగంగానే ఇటు ప్రజల నుండి ప్రజాభిప్రాయ సేకరణ చేసేందుకు కూడా ఇప్పటికే ఇటు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. ప్రతి గ్రామంలో కూడా ఇటు గ్రామ సభల ద్వారా కూడా ఇటు ప్రజల నుండి ప్రజాభిప్రాయ సేకరణ సేకరించిన తర్వాత ఇటు ములుగు జిల్లాను పేరు మార్పు చేసేందుకు దిశగా అయితే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అయితే ఆలోచిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే గత మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా ప్రతి ఎన్నికల్లో అయితే ఇప్పటికే ఇటు ములుగు జిల్లాను తీసేసి ఇటు సమ్మక్క సారలమ్మ జిల్లాగా నామకరణం చేయాలంటూ కూడా గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా హామీ ఇచ్చిన నేపథ్యం కావచ్చు, ఇటు ప్రజా సంఘాల నేతలు కూడా ములుగు జిల్లాను సమ్మక్క సారలమ్మ జిల్లాగా నామకరణం చేయాలంటూ కూడా వస్తున్న డిమాండ్ నేపథ్యంలో కూడా ఇటు ములుగు జిల్లాకు సంబంధించి కూడా ఇటు మార్పు చేయాలంటూ కూడా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. ఇప్పటికే ఇటు దీనికి సంబంధించి కూడా ఇటు ప్రజాభిప్రాయ సేకరణ అయితే నేటి నుంచి కూడా ప్రజాభిప్రాయ సేకరణ చేసేందుకు కూడా ప్రతి గ్రామంలో కూడా ఇటు గ్రామ సభలు నిర్వహించి గ్రామ సభల నిర్వహించిన తర్వాత ఇటు ప్రజల అభిప్రాయ సేకరణ నేపథ్యంలో కూడా ఇటు ప్రజల ఆలోచన నిమిత్తం కూడా ములుగు జిల్లా పేరును ఇటు సమ్మక్క సారలమ్మ జిల్లాగా నామకరణం చేయాలంటూ కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అయితే ఆలోచిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అందులో భాగంగానే ఇప్పటికే ములుగు జిల్లాను ఇటు సమ్మక్క సారలమ్మ జిల్లాగా నామకరణం చేసేందుకు ప్రజల నుండి అయితే ప్రజాభిప్రాయ సేకరణ అయితే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయితే ఇటు సేకరణ చేసేందుకు కూడా ఇప్పటికే గ్రామ సభలు నిర్వహిస్తున్నట్టయితే గ్రామ సభలు నిర్వహించి గ్రామ సభల ద్వారా ప్రజాభిప్రాయ సేకరణ చేసిన తర్వాత ఇటు ములుగు జిల్లాకు సంబంధించి కూడా సమ్మక్క సారలమ్మ జిల్లాగా నామకరణం చేసేందుకైతే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అయితే కసరత్తు చేస్తున్న పరిస్థితి అయితే ములుగు జిల్లాలో ఉందని చెప్పవచ్చు. వీడియో జర్నలిస్ట్ రమేష్తో హరికృష్ణ, S6 news, Mulugu జిల్లా నుండి.